గ్రామస్తులను, దూరపు చుట్టాలను పాడె మోయకూడదని ఆజ్ఞాపించిన సర్పంచ్, కాళ్లు మొక్కుతామని వేడుకున్నా కనికరించని సర్పంచ్, పెద్ద మనుషులు. బీర్పూర్ మండలం కందనకుంట గ్రామంలో అవమానీయ ఘటన చోటు చేసుకుంది. ఏదుల రాజేశం కుటుంబాన్ని కుల బహిష్కరణ చేసిన పెద్దలు ఏదుల రాజేశం మృతి చెందగా అతని పాడె మోయకూడదని ఆజ్ఞాపించిన గ్రామ సర్పంచ్, కుల పెద్దలు అతని మృతదేహాన్ని ముట్టుకునేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో పాడెమోసిన భార్య, అక్కలు, సొంత కుటుంబ సభ్యులు.
మామ, ఆమె అక్కలు, చేసుకున్న భార్య వాళ్ళే పాడే మోత్తురు తప్ప కానీ తుంగూరు గ్రామ పంచాయతీ కంద సారీ కందనకుంట గ్రామ పంచాయతీ అభివృద్ధి ఎంత బాగుందో చూడండి. తొండకు మగతనమత్తే ఎలా ఉంటుందో కందనకుంట గ్రామ సర్పంచ్ది అట్లా నడుస్తుంది వ్యవస్థ. దగ్గరుండి ఎవరు వచ్చినా రాకున్నా సమస్య ఏందనేది సాల్వ్ చేయాలి కానీ ఉన్న సమస్యను పెద్దగా చేయడం అంటే గిట్ల ఉంటుంది చూడండి సర్పంచ్ గారు పనితనం. మరి ఆనాడు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం అనుకొని చేసిండ్రో ఎట్లా చేసిర్రో కానీ గ్రామ అభివృద్ధి ఇంత బాగుండడం ఎక్కడన్నా చూసిర్రా సార్? ఎంత గొప్పగా చేస్తుండ్రు. ఎవరికి చావు రాదు, ఎవరిని పట్ కట్టెల్లో కాలబెట్టరా ఇంత దారుణంగానా? చే చివరికి చేసుకున్న హాలీ మోయడం ఎంత దారుణకారం ఉన్నదో చూడండి. కందనకుంట గ్రామ పంచాయతీ అభివృద్ధి ఎంత బాగున్నది. దూరపు చుట్ట బంధువులత్తా కూడా ఊరు వ్యవహారాలు చేయ చివరికి మీ కాళ్ళు మొక్కుతాం, ఏదైనా సమస్య ఉంటే తర్వాత తీర్చుకోర్రి, ఇప్పటి ఫాల్ ఇప్పటి ప్రాబ్లం అయితే సాల్వ్ చేయండి అంటే ఎక్కడోళ్ళు అక్కడ లేచిపోవడమే కాకుండా తిట్టుకుంటా పోయినరంటే ఎంత బాధాకరం చూడండి.
బాండలు బాండలు.